కొన్ని దయ్యాలు ఏంటంటే చాలా తెలివిగా ఉంటాయి. ఏదైనా ఒక నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే అది ఉందని కూడా మనకు తెలీదు. ఆ తర్వాత మెల్లమెల్లగా ఎస్ మన చుట్టూ ఏదో జరుగుతుంది, నా చుట్టూ ఏదో ఉంది అని మనం ఫీల్ అయ్యేలోపు అది మన వీక్నెస్ ని తెలుసుకుంటుంది. కొన్ని దయ్యాలకేంటంటే మనుషుల ఆలోచన శక్తిని కూడా కంట్రోల్ చేసే పవర్స్ ఉంటాయి. నాకేంటంటే కోపం చాలా ఎక్కువ. నా కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోవడం వల్లే మాకు అలా జరిగింది. ఆ రోజు నేను అసలు అలా ప్రవర్తించకుండా ఉంటే అది మా ఇంట్లో కూడా వచ్చేది కాదు, మా పాపని ఇబ్బంది పెట్టేది కాదు అని వాళ్ళ పాపకు జరిగిన ఇన్సిడెంట్ ని మనతో షేర్ చేసుకున్నారు. అసలు ఈ దయ్యం మామూలుది కాదు, తను అనుకున్న పనిని సాధించడం కోసం వాళ్ళ ఇంటి చుట్టూ పడిగాపులు కాసింది. అసలు ఎందుకు తను వాళ్ళ ఇంటికి వచ్చింది, ఆ తర్వాత ఏమైంది అనే ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ ఈ వీడియోలో చెప్తాను. వీడియోని లైక్ చేయడం మాత్రం మీరు మర్చిపోవద్దు. మాకు జరిగిన ఇన్సిడెంట్స్ ని మీతో ఎలా పంచుకోవాలి అని అడుగుతున్నారు కదా, నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి. ఇన్స్టా లేని వాళ్ళు నాకు మెయిల్ పంపించండి, నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. ఆల్రెడీ నాతో స్టోరీని షేర్ చేసుకున్న వాళ్ళు ఇంకా మీ వీడియోస్ అనేవి రాకపోతే ఒకసారి నాకు ఇన్స్టాలో హాయ్ అని మెసేజ్ పెట్టండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మాది ప్రేమ వివాహం. నేను చేసుకుంది లవ్ మ్యారేజ్ కాబట్టి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. మా అమ్మ వాళ్ళ నుంచి అయితే నాకు ఎటువంటి సపోర్ట్ కూడా లేదు. ప్రజెంట్ మేముండేదైతే ఆంధ్ర కర్ణాటక బోర్డర్ దగ్గర వసూరు అనే గ్రామంలో. నాకు ఒక పాప కూడా పుట్టింది. అప్పుడు మా పాపకి ఫైవ్ మంత్స్ ఉంటాయి. మాకు ఈ సమస్య మొదలయ్యింది రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో డిసెంబర్ నెలలో. ఒక రోజు రాత్రి మేము రెస్టారెంట్కి వెళ్ళాము మా పాపని తీసుకొని. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేకపోవడంతో పాపని కూడా మాతో పాటు తీసుకొని వెళ్ళాము. మేము వెళ్ళిన రెస్టారెంట్ కూడా మా ఇంటికి దగ్గరే, ఒక టెన్ మినిట్స్ లో వెళ్ళిపోవచ్చు. డిన్నర్ చేసేసి నైట్ తొమ్మిదింటి లోపే ఇంటికి వచ్చేసాము. ఆ రోజు రాత్రి అయితే బానే ఉంది. పొద్దున్నే లేచేసరికి సడన్ గా ఎందుకో మా పాప ఒకటే ఏడుస్తూనే ఉంది. ఫస్ట్ టైం మా పాప ఇంతలా ఏడవడం. మా పాప పుట్టినప్పటి నుంచి కూడా నేను ఎప్పుడూ తనని ఇంతలా ఏడవడం అయితే చూడలేదు. నార్మల్ గా అయితే మా పాపకి టీవీ పెట్టేసి నేను నా డైలీ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకునేదాన్ని. కానీ ఆ రోజు పాప నార్మల్ గా బిహేవ్ చేయలేదు, ఒకటే ఏడుస్తుంది. ఎంత సముదాయించినా అసలు ఏడుపే ఆపట్లేదు. పాలు తాగుతుంది కానీ తాగిన వెంటనే వైట్ కలర్ లో వామిట్ చేసుకుంటుంది. ఇంకా మాకు అప్పుడు ఏం చేయాలో తెలియక మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ ని కాంటాక్ట్ అయ్యాము. పాపకి లూజ్ మోషన్ అవుతుంది, పాలు తాగుతుంది కానీ ఆ వెంటనే వామిట్ అవుతుంది అని ఇలా చెప్తే ఆమెమో పాపకి ఏదో అయి ఉంటుంది, మీరు ఒక పని చేయండి, నేను ఒక ప్లేస్ చెప్తాను, అక్కడికి తీసుకువెళ్ళండి, వాళ్ళు తాయెత్తు కడతారు అని చెప్పింది. అదేంటంటే ఒక మునేశ్వర గుడి, అక్కడ ప్రతి మంగళవారం కూడా తాయెత్తులు కడుతూ ఉంటారు.
మేము మంగళవారం రోజు మా పాపను అక్కడికి తీసుకువెళ్ళగానే వాళ్ళు నిమ్మకాయలతో దిష్టి తీసేసి ఏదో వాటర్ కూడా మా పాప మీద స్ప్రే చేశారు. ఆ తర్వాత తాయెత్తు కట్టారు. వాళ్ళు మా పాపకి తాయెత్తు కట్టేటప్పుడు మాతో ఏం చెప్పారంటే, ఒక రోజు రాత్రి మీరు పాపను తీసుకొని బయటికి వెళ్ళారు కదా, మీరు ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు అదే దారిలో ఒక ఆత్మ తన దారిలో తను వెళ్తుంది. అలా వెళ్ళేటప్పుడే ఆ ఆత్మ మీ పాప బాడీని తాకింది అని. ఆ తాయెత్తు కట్టిన తర్వాత పాప కొన్ని రోజులకి నార్మల్ అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మేము మా ఆయన వాళ్ళ కొలీగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అప్పుడు మా పాపకి ఒక రెండు సంవత్సరాలు ఉంటాయి. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ పేరు మోహన్. నాకు డెలివరీ టైంలో వాళ్ళే చాలా హెల్ప్ చేశారు. ఎందుకంటే ఎందుకంటే మాది లవ్ మ్యారేజ్ కావడం వల్ల అప్పటికి కూడా అమ్మ వాళ్ళు మాతో అంతగా మాట్లాడేవారు కాదు. సో దానివల్ల మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు మాకు బాగా క్లోజ్ అయ్యారు. రెగ్యులర్గా మేము వాళ్ళ ఇంటికి వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళం. ఒక రోజు రాత్రి స్నాక్స్ తెచ్చుకోవడానికి వెళ్తున్నప్పుడు ఒక నిమ్మకాయని నేను చూసుకోకుండా తొక్కేశాను. ఆ నిమ్మకాయ ఎక్కడుందంటే మూడు దారులు కలిసిన ప్లేస్లో. అలాంటి దారుల్లో ఏంటంటే దిష్టి తీసి పడేస్తూ ఉంటారు కదా, కానీ నేను చూసుకోకుండా ఆ నిమ్మకాయని తొక్కేశాను. నేను దాన్ని తొక్కడం మా వారు చూశారు. చూసి వెంటనే దిష్టి తీసి పడేసి నిమ్మకాయని తొక్కావు, వెంటనే నువ్వు మూడు సార్లు దాని మీద తుప్పేయి అన్నారు. అంటే ఉమ్ము వేయమని. మా వారు చెప్పినట్టే అలాగే దాని మీద మూడు సార్లు తుప్పేశాను. ఇంటికి వచ్చిన తర్వాత నిమ్మకాయని తొక్కేసి వచ్చాను కదా, సరే ఎందుకైనా మంచిది సేఫ్టీ కోసమని ఒక తాయెత్తు కట్టించుకుందాం అనుకున్నాము. మా పాపని ఫస్ట్ ఎక్కడైతే చూపించుకున్నామో మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. ఇలా ఇలా జరిగింది అని చెప్తే వాళ్ళేమో నువ్వు తొక్కింది ఒక రక్త కాటేరిని, నువ్వు దాని మీద తుప్పేసి మంచి పని చేశావు అని చెప్పి ఒక తాయెత్తును కట్టారు. ఒక వారం రోజుల పాటు దాన్ని ఉంచుకోమన్నారు. ఒక నిమ్మకాయని కూడా ఇచ్చారు. మూడు రోజులు దిండు కింద పెట్టుకొని పడుకోమని చెప్పారు. ఆ తర్వాత అంతా క్యూర్ అయ్యింది. ఆ తర్వాత వాళ్ళు శివుడి గుడికి కూడా వెళ్ళమని చెప్పారు. ఒక ఏడు రోజుల పాటు వెళ్ళొచ్చాము. అంతా నార్మల్ గానే ఉంది. పాపకి థర్డ్ ఇయర్ అప్పుడు జూలై సెవెంటీన్త్న బర్త్డే అయిపోయింది. మా పాప బర్త్డే అయిపోయిన రెండు మూడు రోజుల తర్వాత అన్ని ఫెస్టివల్స్ కూడా వరుసగా వచ్చేసాయి. ఆ బిజీలో మేమున్నాము. ఈ ఫెస్టివల్స్ హడావుడిలో ఉండి నేనేం చేశానంటే పాపని చూసుకోమని మా అంకుల్ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి వచ్చాను. పాప వాళ్ళ ఇంటి గేట్ దగ్గరే బయట ఆడుకుంటూ ఉందంట. పాపకు అక్కడ ఏదో అయ్యింది, నాకైతే తెలీదు. ఆ తర్వాత మేము తనని ఇంటికి తీసుకొచ్చాము. ఆ తర్వాత రోజు రాత్రి ఏం జరిగిందంటే ఒక కుక్క మా ఇంటి ముందే ఏడుస్తున్నట్లు సౌండ్ వినిపించింది. అంతేకాదు ఆ కుక్క ఏడుపు సౌండ్తో పాటు ఒక చిన్న పాప కూడా ఏడుస్తున్నట్లు సౌండ్ వినిపించింది. ఆ సౌండ్ లోపల నిద్రపోతున్న మాకు వినిపించడంతో ఈ టైంలో ఎవరు ఇలా ఏడుస్తున్నారు అని చెప్పి లేచాము. టైం చూస్తే తెల్లవారుజామున మూడవుతుంది. ఇంకా మావారేమో ఉండు నేను వెళ్ళి చూసేసి వస్తాను అని బయటికి వెళ్ళారు. వెళ్ళి మొత్తం చూసారంట, కానీ అక్కడ ఎవ్వరూ లేరు. చివరికి ఆ కుక్క కూడా లేదు. తను జస్ట్ మా ఇంటి డోర్ తెరిచారంతే, బయట గేట్ తెరవలేదు. తను మళ్ళీ వెనక్కి తిరిగి లోపలికి వస్తున్నప్పుడు ఒక్కసారిగా ఒక నల్లటి కుక్క మా కాంపౌండ్ వాళ్ళు దూకినట్టుగా కనిపించిందంట. జనరల్ గా ఏంటంటే మేము డస్ట్ బిన్ ని బయట పెట్టేస్తాము, అందులో ఏదైనా ఉంటే తినడానికి కుక్క వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. సో అదే అయి ఉంటుందిలే, ఏదైనా తినడానికి కాంపౌండ్ వాళ్ళు దూకొచ్చినట్టుంది అనుకొని లోపలికి వచ్చి నిద్రపోయారు. ఆ తర్వాత రోజు ఏమైందంటే మేము అప్పటికే డైట్ లో ఉన్నాము. ఆ రోజు రాత్రి మేము బయటికి వెళ్ళాము, అంటే రెస్టారెంట్ కి వెళ్ళాము కాఫీ తాగుదామని. మా ఆయన మాత్రం కాఫీ తాగలేదు. నేనేమో డైట్ ఎప్పుడూ ఉండేదే కదా, సరదాగా మన ఇద్దరం అలా కలిసి వచ్చినప్పుడు కూడా నువ్వు కాఫీ తాగవా అని ఒక చిన్న విషయానికే మా ఇద్దరి మధ్య పెద్ద గొడవే జరిగింది. ఇంకా అదే కోపంలో ఇంటికి వచ్చి ఆ రోజు రాత్రంతా కూడా నేను చాలా కోపంగా ఉన్నాను. అసలు నాకే తెలియట్లేదు ఏం జరుగుతుందో. ఇంటికి వచ్చిన తర్వాత కూడా మా ఆయనతో గొడవ పడుతున్నాను, ఒక చిన్న కాఫీ తాగలేదని. అది ఒక సిల్లీ థింగ్ అని కూడా నాకు తెలుసు, కానీ నేను ఎందుకు అలా ప్రవర్తిస్తున్నానో నాకే అర్థం కావట్లేదు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా మా ఇద్దరి మధ్యలో చాలాసేపు గొడవ అయింది. ఇంకా నేను అదే ఆలోచిస్తూ ఉన్నాను, నిద్ర కూడా పట్టడం లేదు నాకు. నేనేం చేశానంటే అప్పుడు టైం కరెక్ట్గా అర్ధరాత్రి పన్నెండు అయ్యింది. పన్నెండింటికి నేను ఇంట్లో నుంచి బయట వరండాలోకి వచ్చాను. బయట వరండా ముందు చైరేసుకొని అందులో కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నాను. అప్పుడే మా వారు తనతో పాటు మా పాపని కూడా బయటికి తీసుకొచ్చారు. మా పాప ఏంటంటే మేము నిద్రపోతే తను కూడా నిద్రపోతుంది, లేకపోతే మేము ఎంతసేపు మేల్కొని ఉంటామో అంతసేపు మాతో పాటే మేల్కొని ఉంటుంది తను కూడా. మా హస్బెండ్ ఏం చేశారంటే బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యం తీసుకొని వచ్చి పాపని గేట్ బయటకి తీసుకొని వెళ్ళి పాపకి ఆ బియ్యంతో దిష్టి తీసి పడేసి వచ్చారు. నేనైతే షాక్డ్, అసలు అంతే చూస్తూ ఉన్నాను మా వారిని. వేలకాని వేళల్లో పాపని బయటికి తీసుకువెళ్ళి ఏం చేస్తున్నారా అని. మా వారు ఎందుకు అలా చేశారో నాకైతే అర్థం కాలేదు. ఆ రోజు మా వారు పాపకి దిష్టెందుకు తీశారంటే వాళ్ళకి ఇంట్లో ఏదో ఒక నల్లటి నీడలాగా కనిపించేసరికి ఇంకా భయపడి అప్పటికప్పుడు మా వారు పాపని బయటికి తీసుకొచ్చి దిష్టి తీశారు. ఎప్పుడైతే బయటికి తీసుకొచ్చి దిష్టి తీసి పడేయగానే అక్కడొక నల్లటి ఆకారం, ఎర్రటి కళ్ళు, ఫుల్ వెంట్రుకలు, సగం బాడీయే ఉంది దానికి, అలాగే కనిపించింది మా వారికి. పాపకి దిష్టి తీసిన నెక్స్ట్ సెకండ్ లోనే అది కనిపించింది. ఇంకా భయపడి లోపలికి వచ్చేసారు. ఆ తర్వాత మా వారు నా దగ్గరకు వచ్చి నన్ను తిట్టారు, ఏం చేస్తున్నావు ఇక్కడ, ఎంత టైం అయిందో నీకు తెలుసా, పాప ఉందని బుద్ధి కూడా లేదు నీకు, ఇక్కడ కూర్చుంది చాలు, పద లోపలికి వెళ్ళిపోదాం అనేసరికి ఇంకా నేను మా ఆయనతో పాటే లోపలికి వెళ్ళిపోయాను. మేము మునీశ్వర గుడిలో అంతకుముందు రెండు సార్లు తాయెత్తు కట్టించుకున్నామని చెప్పాను కదా, వాళ్ళు మాకు బాగా క్లోజ్ అయిపోయారు. వాళ్ళు నన్ను ఒక కూతుర్లా చూసుకునే వాళ్ళు. మేము ఇలా ప్రేమించి పెళ్లి చేసుకున్నాము, పెద్దలు మాతో మాట్లాడట్లేదు అని తెలిసి వాళ్ళు సడన్ గా నాకు ఫోన్ చేశారు. అదే రోజు రాత్రి, అప్పటికే టైం పావుదకు ఒకటయ్యింది. ఆ టైంలో వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చేసరికి నాకు కాస్త భయం వేసింది. ఫోన్ లిఫ్ట్ చేశాను. చేయగానే, ఏం చేస్తున్నావురా నువ్వు, అర్ధరాత్రి పన్నెండింటికి బయట నీకేం పనమ్మా, ఎందుకెళ్ళావు అక్కడికి, అసలు బయట ఏం జరిగిందో నీకు తెలుసా, మీ వారు ఒక్క కాఫీ తాగలేదని నువ్వు ఇంత పెద్ద గొడవ చేస్తావా, అసలు ఇది కరెక్టేనా, ఫస్ట్ నువ్వు పడుకో, నేను పొద్దున్నే కాల్ చేస్తాను అని చెప్పారు. ఇంట్లో విభూది ఉంటుంది కదా, దాన్ని నువ్వు మీ పాపకి మీ ఆయనకు కూడా పెట్టి పడుకోండి, నేను చూసుకుంటానన్నారు. అసలు నేను బయట కూర్చున్నాననే విషయం ఈయనకెలా తెలిసింది? టైంతో సహా చెప్తున్నారు. నాకే తెలియకుండా అసలు నేనేం చేశాను, బయట ఏం జరిగింది అని నాకు చాలా భయం వేసింది. ఆయన చెప్పినట్టే విభూది రాసుకొని ఆ రోజు రాత్రి మేము పడుకున్నాము. ఆ మరుసటి రోజు పొద్దున్నే ఆరింటికల్లా ఆయన మా ఇంటికి వచ్చారు. నేనేంటంటే వర్షాలు ఎక్కువగా పడుతూ ఉండడం వల్ల బట్టలు ఆరక స్మెల్ వస్తూ ఉండడంతో బట్టల్ని బయట ఆరేసాను. అంటే నైట్ టైంలో కూడా నేను బట్టల్ని బయటే వేసి ఉంచుతున్నాను, వర్షం పడని ప్లేస్ లో అన్నమాట. బయట వాళ్ళు వచ్చేసరికి ఆ బట్టలు బయటే ఉన్నాయి. ఆ బట్టలు చూసి వాళ్ళు పాప బట్టలు బయట వెయ్యకు, ఇంట్లోనే వేసుకో అని నాతో చెప్పి మా ఇల్లంతా తిరిగి చూసి నువ్వు ఈ రోజు రాత్రికి మా దగ్గరికి రా అని చెప్పి వెళ్ళిపోయారు. మా వారు చూసి ఏమైంది, పాప బట్టలు తడి తడిగా ఉంటే ఆ తడి బట్టల్ని లోపల వేశావు, వెంటనే వాటిని తీసి బయట ఆరేసే అని అడిగితే నేనేమో వాళ్ళు ఏమైనా నీకు ఫోన్ చేసి చెప్పారా అని అడిగాను. లేదు, ఏమైంది అని అడిగితే ఏమైందో వాళ్ళే నీకు ఫోన్ చేసి చెప్తారులే అన్నాను. అప్పటికి నేను మా వారితో ఇంకా మాట్లాడట్లేదు, రాత్రి గొడవ అయిందని. వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు మా వారు ఇంకా నిద్ర లేకలేదు, అందుకే మా వారికి ఏమీ తెలీదు. ఆ తర్వాత మళ్ళీ వాళ్లే ఫోన్ చేశారు, పాపని నువ్వు మీ అంకుల్ వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టావు కదా, అప్పుడు దేన్నో చూసి పాప భయపడింది, అప్పుడు అది పాప ఒంట్లోకి వచ్చేసింది. అది ఎవరో కాదు, పాపకి ఐదు నెలలున్నప్పుడు తన దారిన తను వెళ్తూ ఉన్న ఆత్మ పాప బాడీకి తగిలింది కదా, అదే ఇది మళ్ళీ వచ్చింది అని చెప్పారు. పాపని చూడగానే ఆ ఆత్మ తన బిడ్డే అనుకొని నా పాపని తీసుకు వెళ్ళిపోవాలి అని ప్లాన్ చేసుకొని పాప వెనకాలే వచ్చేసింది. మాకు నయం చేసిన వాళ్ళకి ఇదంతా ఎలా తెలిసింది అంటే వాళ్ళు మా ఇంటికి బంధన వేసి పెట్టారు. అంటే మా ఇంటి చుట్టూ కూడా ఒక పౌడర్ చల్లారు. ఏ నెగిటివ్ ఎనర్జీ కూడా మా ఇంట్లోకి ప్రవేశించినా వాళ్ళకి ముందే తెలిసిపోతుంది. అలా తెలిసే వాళ్ళు ఆ రోజు రాత్రి పావుతక్కువ ఒకటింటికి నాకు ఫోన్ చేశారు. ఆ టైంలో కూడా ఆ రోజు నేను అర్ధరాత్రి పన్నెండింటికి బయట వరండాలోకి వచ్చాను కదా, అప్పుడు అది నా కాళ్ళు పట్టుకొని స్ట్రాంగ్గా మా ఇంటి లోపలికి వచ్చేసింది నాతో పాటు. మా ఇల్లు ఎలా ఉంటుందంటే ఫస్ట్ హాల్ ఉంటుంది, హాల్కి లెఫ్ట్ సైడ్లో మా రూమ్ ఉంటుంది, అంటే మా బెడ్రూమ్ అన్నమాట. మా బెడ్రూమ్లోకి రావాలంటే దేవుడి గది దాటి రావాలి. ఆ ఆత్మ దేవుడి గదిని దాటి మా బెడ్రూమ్ లోపలికి రాలేకపోయింది. మా మామయ్య, మా తాతయ్య అందరూ ఎప్పుడో చనిపోయారు. వాళ్ళు మా ఇంటి చుట్టే ఉండేవారు. మన సొంత వాళ్ళు ఎవరైనా చనిపోయి మన ఇంటికి కాపలాగా ఉంటే ఆ ఆత్మల్ని మనం వీరభద్రులు అని పిలుస్తాము. వాళ్ళు కూడా ఈ ఆత్మని ఇంటి లోపలికి రానివ్వలేదు. ఆ ఆత్మ హాల్లోకి వచ్చి కూడా ఇంటి లోపలికి వెళ్ళడానికి కుదరట్లేదు అని చెప్పేసి ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళిపోయింది. మా పాపతో పాటే ఆ ఆత్మ ఇంటికి వచ్చేసింది అని చెప్పాను కదా, అప్పటికే అది వచ్చి వారం రోజులయ్యింది. మా ఇంటి చుట్టే తిరుగుతుందంట. ఇప్పుడు ఎలా ఎలా వెళ్ళాలి లోపలికి? అలా ఆ ఆత్మ దాదాపు ఒక వారం రోజుల పాటు ఎలా వెళ్ళాలి, ఈ ఇంట్లోకి ఎలా వెళ్ళాలి అని మా ఇంటి చుట్టూ తిరుగుతూనే ఏడుస్తూ ఉండేది. ఆ ఏడుపు సౌండ్లే మాకు ఒక కుక్క ఏడ్చినట్టు, చిన్న పాప ఏడ్పించిన గొంతు ఇలా వినిపిస్తూ ఉండేది. ఈ వారం రోజుల్లో కూడా ఎవరినైనా బయటికి రప్పించాలి అనుకునేదంట. కానీ మేమైతే ఆ వారం రోజుల్లో ఎప్పుడూ బయటికి వెళ్ళలేదు. ఆ తర్వాత అది నా వీక్నెస్ ని తెలుసుకుంది. ఆ ఆత్మకేంటంటే మన ఆలోచనలని కంట్రోల్ చేసే పవర్ ఉందంట. ఇంకా మేము రెస్టారెంట్ కి కాఫీ తాగడానికి వెళ్ళాము అని చెప్పాను కదా, అప్పుడే అది నా బ్రెయిన్ ని బాగా వాష్ చేసేసింది. నాకు అర్థమవుతూనే ఉంది చిన్న కాఫీకి ఇంత గొడవ అని. ఆ రోజు రాత్రే నేను నా కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఉంటే బాగుండేది. కానీ నేను కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక ఇంట్లో నుంచి బయటకు వచ్చాను అర్ధరాత్రి పన్నెండింటికి. అదే నన్ను ఇంట్లో నుంచి బయటకు వచ్చేలా చేసింది. ఆ టైమే ఎందుకంటే ఆ ఆత్మ చనిపోయింది కూడా కరెక్ట్ గా అర్ధరాత్రి పన్నెండింటికంట. ఆ టైంలోనే తనకి చాలా పవర్స్ ఉంటాయంట. ఇంకా నాకు బాగు చేసే వాళ్ళు పొద్దున్నే మా ఇంటికి వచ్చి చెప్పి వెళ్ళారు కదా, అదే రోజు రాత్రి మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. ఆయన ఏం చేశారంటే పూజ చేసే ఆయనకి వాళ్ళ ఫాదర్ ఉన్నారు. ఆ ఫాదర్ ఒంట్లోకి ఈ ఆత్మని పిలిపించారు. ఫాదర్ అంటే ఇప్పటికీ కూడా ఆయన చాలా స్ట్రాంగ్ గా ఉంటారు. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం దీని మీదే ఉన్నారు. ఇలాంటి వాటిని పట్టుకొని వాటిని బంధించేసి చెట్టుకు కట్టేసి ఉంచుతారు. ఇంకా ఆయన వాళ్ళ ఫాదర్ ని వేపాకుల మండలు తీసుకొని బాగా కొడుతున్నారు. చెప్పు, ఎందుకు వచ్చావు, ఏం పని నీకు అని. అదేమో అది నా బిడ్డ అని పెద్దగా చెప్తుంది. నీ బిడ్డనా? ఎలా నీ బిడ్డ అవుతుంది? అసలు నీ బిడ్డ అని ఎలా ప్రూవ్ చేస్తావు నువ్వు అని అడిగారు. తనకిప్పుడు మూడు సంవత్సరాలు, నా బిడ్డకి కూడా మూడు సంవత్సరాల వయసు అని చెప్పింది ఆ ఆత్మ. ఇంకా ఆత్మ ఏం చెప్పిందంటే మాది నార్త్ సైడ్ అని తను హిందీలో మాట్లాడుతుంది. మా అమ్మ వాళ్ళు నాకు చాలా కట్నం ఇచ్చి పెళ్లి చేశారు. మొదట్లో వాళ్ళందరూ కూడా బానే ఉన్నారు నాతో, మా ఆయన, మా అత్త. ఆ తర్వాత తర్వాత కొంచెం కొంచెంగా వాళ్ళ బిహేవియర్ మారిపోయింది. మా అత్త ఏంటంటే నన్ను ఎప్పుడూ కూడా తన గుప్పిట్లో పెట్టుకోవాలని చూస్తూ ఉండేది. కానీ నేను ఈ కాలపు అమ్మాయిని కదా, అందులోనూ నేను చదువుకున్న దాన్ని. తన ఆటలు నా దగ్గర సాగనివ్వలేదు. తను చెప్పిన మాట వినట్లేదని మా వారికి నా మీద చాడీలు చెప్తూ ఉండేది. మా అత్త చెప్పే మాటలు విని మా వారు కూడా అప్పుడప్పుడు నా మీద చేయి చేసుకునేవారు. ఇదిలా ఉండగా నేను ప్రెగ్నెంట్ అయ్యాను. అప్పుడు నాకు థర్డ్ మంత్.
కనీసం నేను అప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నానని నా మీద కొంచెం కూడా జాలి లేకుండా మా అత్తయ్య మా వారు ఇద్దరూ కలిసి నన్ను చంపేశారు. ఎటు ఇది చెప్పిన మాట వినడం లేదు, ఇది బతికుండి కూడా మనకు ఉపయోగం లేదు, ఇది గనక చనిపోతే దీని పేరు మీద ఉన్న ఆస్తులన్నీ మనకే వస్తాయి అని చెప్పి వాళ్ళు ఆ డబ్బుల కోసం ఆశపడి కడుపుతో ఉన్న నన్ను చంపేశారు. కరెక్ట్ గా అర్ధరాత్రి పన్నెండింటికి నన్ను చంపేశారు. నన్ను చంపేసిన తర్వాత నా బాడీని వాళ్లే కాల్చేశారు. కాలిపోయిన తర్వాత బూడిద ఉంటుంది కదా, ఆ బూడిదని తీసి వాళ్ళింట్లోనే పాతి పెట్టారు. నేను చనిపోయిన తర్వాత మళ్ళీ ఆత్మ తిరిగి వచ్చి ఎక్కడ వాళ్ళని పట్టుకొని పీడిస్తానేమోనన్న భయంతో ఒక మంత్రగాన్ని కూడా ఇంటికి పిలిపించారు. నన్ను వాళ్ళ ఇంట్లోకి వెళ్ళనివ్వకుండా బంధన చేసి పెట్టారు. అంతేకాదు మా ఇంటికి కూడా వెళ్ళనివ్వకుండా బంధన చేశారు. ఎక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో ఈ విషయాలన్నీ చెప్తానేమోనన్న భయంతో కొన్ని సంవత్సరాల వరకు కూడా నన్ను వాళ్ళ ఇంట్లోకి వెళ్ళనివ్వకుండా కట్టుదిట్టం చేశారు. ఆ రోజు రాత్రి ఇదంతా జరిగిన తర్వాత ఆ మరుసటి రోజు పొద్దున్నే వీళ్ళేం చేశారంటే మా అత్తయ్య మా ఆయన ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా కోడలు కనిపించట్లేదు, ఎక్కడికో వెళ్ళిపోయింది అని మిస్సింగ్ కంప్లైంట్ ఫైల్ చేశారు. ఆ తర్వాత మా పుట్టింటికి కూడా వెళ్ళి వాళ్ళు చాలా మంచి వాళ్ళలాగా మా అమ్మ వాళ్ళ బ్రెయిన్ ని వాష్ చేశారు. మీ అమ్మాయి ఎక్కడికో వెళ్ళిపోయింది అని తను ఎప్పుడూ కూడా ఫోన్లలో ఎవరితోనో మాట్లాడుతూ ఉండేది, ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియట్లేదు, పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాము, త్వరలోనే పట్టుకుందాము అని మా అమ్మా నాన్నల్ని ఇద్దరిని కూడా ఈ రోజు వరకు కూడా వాళ్ళు మోసం చేస్తూనే ఉన్నారు. మా అమ్మా నాన్నలకి ఏంటంటే మా అమ్మాయిదే తప్పు, మా అల్లుడు చాలా మంచివాడు అనేలా కొంచెం కూడా వాళ్ళ మీద డౌట్ రాకుండా అంత బాగా నటించారు. ఇప్పటికీ కూడా నా భర్త వేరే పెళ్లి చేసుకోలేదు, అంత బాగా నటిస్తున్నాడు, ఎప్పుడైనా నా భార్య నా కోసం తిరిగి వస్తుంది అని నా కోసమే వాడింకా ఎదురు చూస్తున్నట్టు, నన్ను వెతుకుతున్నట్టు మా ఇంటికి వెళ్ళి మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడడము, వాళ్ళని బాగా కేర్ చేయడము, ఇలా డ్రామాలు మొదలు పెట్టారు. నాకేంటంటే ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళకి కూడా కొంచెం కూడా డౌట్ రాకుండా మేనేజ్ చేస్తున్నాడు. మా అమ్మ వాళ్ళ ఇంటికి అప్పుడప్పుడు పలకరించడానికి వెళ్తాడు కదా, ఆ టైంలోనే మా అమ్మ వాళ్ళకి తెలియకుండా ఆ మంత్రగాడిచ్చిన ఒక పౌడర్ని మా ఇంటి చుట్టూ చల్లాడు. అదే నన్ను మా ఇంట్లోకి వెళ్ళనివ్వకుండా ఆపుతుంది. వాడు మా ఇంటికి వెళ్ళి మా అమ్మతో అమ్మాయిల్ని ఇద్దరిని కూడా చదివించండి బాగా, ఇప్పుడే పెళ్లి చేయకండి అని ఉచిత సలహాలు కూడా ఇస్తున్నాడు. ఇది జరిగి కూడా మూడు సంవత్సరాలు అవుతుంది. ఇంకా నాకు ఏం చేయాలో తెలియక దిక్కుతోచని పరిస్థితుల్లో అలా ఇలా తిరుగుతూ ఉన్న నాకు పాప కంట్లో పడింది. చిన్నప్పుడు రాలేదు, ఇప్పుడు వచ్చింది నా పాప నా దగ్గరికి. ఎలా అయినా సరే నా పాపని నాతో పాటు తీసుకువెళ్ళాలనే వచ్చాను అని చెప్తే వాళ్ళేమో నువ్వు త్రీ మంత్స్ ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడే నువ్వు చనిపోయావు, అంతేకాకుండా వాళ్ళు నిన్ను కాల్ చేశారు, అప్పుడు నీ పాప ఎలా బతుకుంటుంది అన్నారు.
అప్పుడది అయితే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, నన్ను వదిలేయండి అంది. కానీ వాళ్ళేమో నమ్మలేదు. ఇది ఇలాగే వెళ్ళి వేరే పాపని కూడా ఎక్కడ ఇబ్బంది పెడుతుందో అని చెప్పి దాన్నైతే బంధించేశారు. ఆ ఆత్మ అయితే చాలా బతిమలాడింది, ఎలా అయినా సరే వాళ్ళ దగ్గరకు నేను వెళ్ళాలి, నా పగని ఎలాగైనా తీర్చుకోవాలి అని. కానీ వీళ్ళు మాత్రం వినలేదు, బంధించేశారు. ఆ తర్వాత రెండు వారాల వరకు కూడా ప్రతిరోజు రాత్రిపూట నిద్రపోయేటప్పుడు ఒక నిమ్మకాయని దిండు కింద పెట్టి పడుకోమని చెప్పి నిమ్మకాయల్ని ఇచ్చారు. రాత్రి దిండు కింద పెట్టుకొని పడుకున్న నిమ్మకాయల్ని పొద్దున్నే పారేయాలి, మళ్ళీ ఇంకొకటి పెట్టుకోవాలి. ఇలా కంటిన్యూగా టూ వీక్స్ చేసాము. రెండు వారాల తర్వాత మొత్తం సెట్ అయింది. ఈ టూ వీక్స్ లో మేము అసలు బయటికే వెళ్ళలేదు. టూ వీక్స్ అయిపోయిన తర్వాత మేము బయటికి వెళ్ళాము. ఇంకా రేపటితో రెండో వారం కంప్లీట్ అవుతుంది అనంగా ఆ తాయెత్తు వేసేవాళ్ళు ఆ రోజు రాత్రి మా ఇంటికి వచ్చి పూజ లాంటిది చేసి మా ఇల్లు మొత్తం కూడా సాంబ్రాణి పొగ వేసి మా ఇంటి బయట మా కాంపౌండ్ గేట్ బయట కూడా మంత్రించిన నీళ్ళని చల్లారు. ఆ తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే ఈ రోజు రాత్రికి మీరు ఇంట్లో ఉండకూడదు అని చెప్పి వెళ్ళిపోయారు. సరే అని మేము కూడా మూవీకి ప్లాన్ చేసి ఆ రోజు రాత్రి మేము మూవీకి వెళ్ళాము. ఇంకా తర్వాత వాళ్ళే కాల్ చేసి చెప్పారు మాకు ప్రాబ్లం సాల్వ్ అయ్యింది అని. నీ కాళ్ళు ముట్టింది, అది నీ పాప కాళ్ళు కూడా ముట్టింది, దీనికి కారణమంతా కూడా నీ కోపమే, నీ కోపాన్ని నువ్వు కంట్రోల్ చేసుకోవాలి, దీనివల్లే ఇదంతా జరిగింది అని చెప్పారు. ఇప్పటికీ కూడా మేము అలానే చేస్తున్నాము. అమావాస్యకి పౌర్ణమికి ఒక నిమ్మకాయని కోడిగుడ్డుని అన్ని దిష్టి తీసేసుకోవడం అలా చేస్తున్నాము. ఎందుకంటే ఈ ఇన్సిడెంట్ జరిగింది లాస్ట్ మంత్ లోనే. నేనేంటంటే ఎక్కువగా Asha Shaik యూట్యూబ్ ఛానల్లో హారర్ వీడియోస్ అనేవి ఫాలో అవుతూ ఉంటాను. ఎప్పటి నుంచి చూడడం మొదలు పెట్టానంటే కబీస్ దయ్యం ఉంది కదా, ఆ స్టోరీ నుంచి చూడడం మొదలు పెట్టాను. ఇంకా ఎప్పుడైతే ఈ ఆత్మ మా పాపను పట్టుకొని రెండోసారి మా ఇంటికి వచ్చిందో ఏదో నా చుట్టూ తిరుగుతున్నట్టు, మా ఇంటి చుట్టూ కూడా ఏదో ఉన్నట్టు, ఆ రోజు రాత్రి మేము రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు కూడా అది నా వెనకే వస్తున్నట్టు నేను అలా ఫీల్ అయ్యేదాన్ని. కానీ నేనేమనుకున్నానంటే ఈ horror stories వినడం వల్ల నేను అలా ఫీల్ అవుతున్నానేమో అనుకుని లైట్ తీసుకున్నాను. అండ్ ఇంకో విషయం కూడా అదేంటంటే నేను గుమ్మానికి పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని పూజ బాగా చేసుకుంటాను. కానీ ఎప్పుడైతే మేము వేరే ఇంటికి షిఫ్ట్ అయ్యామో ఆ ఇంటికి ఏంటంటే మాది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి కొంచెం వాటర్ పోయగానే అది నిండిపోయి గడప దగ్గరకు వచ్చేసేది. ఇంకా గడప దగ్గర పసుపు కుంకుమ పెట్టిన వాటర్ పడగానే పోయేది. సో ఇది కూడా నాకు ఒక మైనస్ అయ్యింది ఆ ఆత్మ లోపలికి రావడానికి. అండ్ మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే నాకు నెగిటివ్ ఎనర్జీ హ్యాండిల్ చేసేవాళ్ళు చాలా క్లోజ్. అలాగే చనిపోయిన మా మామయ్య తాతయ్య వాళ్ళ సపోర్ట్ కూడా ఉంది కాబట్టి నేను ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేశాను. ఆల్మోస్ట్ ఒక ప్రాబ్లంగా నేనే క్రియేట్ చేసుకున్నాను. కానీ కొంతమందికి ఏంటంటే ఎటువంటి సపోర్ట్ కూడా ఉండదు. అలాంటి వాళ్ళు ఎలా ఫేస్ చేస్తారు ఇవన్నీ? సో ఎవ్వరూ కూడా కేర్లెస్ గా ఉండకూడదు, ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు. అలాగే ఇంకో ఇన్సిడెంట్ కూడా మా ఓన్ సిస్టర్ కే జరిగింది. తనకేంటంటే డెలివరీ అయిన కొత్తలోనే జరిగింది. తనకి పాప పుట్టింది. పాప పుట్టిన పదిహేడు రోజులకే చనిపోయింది.
ఎందుకు ఇలా జరిగిందని డౌట్ వచ్చి వాళ్ళు వీళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే దానికి ఒక నెగిటివ్ ఎనర్జీ కారణం, దానివల్లే పాప చనిపోయిందని చెప్పారు వాళ్ళు. ఆ పాప రెండు వేల పదిహేడో సంవత్సరంలో నవంబర్ నైన్టీన్త్ రోజు చనిపోయింది. అందుకే చెప్తున్నాను, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరు కూడా కేర్లెస్ గా మాత్రం ఉండకండి. ఇది విన్న తర్వాత కొంతమంది అయినా జాగ్రత్తగా ఉంటారని నా లైఫ్ లో జరిగిన ఇన్సిడెంట్ ని మీతో షేర్ చేసుకున్నాను. ఎవ్వరు కూడా నాలాగా స్టూపిడ్ గా ఒక చిన్న ప్రాబ్లం ని పెద్ద ప్రాబ్లం లాగా క్రియేట్ చేసుకోకూడదు. అది కూడా ఒక చిన్న కాఫీ మ్యాటర్ లో ఇంత ప్రాబ్లం అయ్యింది. ఈ ప్రాబ్లం ని సాల్వ్ చేసిన వాళ్ళు వాళ్ళ ఓన్ ఫాదర్ బాడీలోకి ఆ ఆత్మని రప్పించారు కదా, అది కూడా రిస్క్ చేసి. వాళ్లే లేకుంటే గనక ఈ రోజు నా పాప ఏమైపోయేదో తలుచుకుంటేనే భయంగా ఉంది. అందుకే నేను చాలా బ్లెస్డ్, నాకు ఇంకొక నాన్న దొరికారు నా ఫ్యామిలీని మంచిగా చూసుకోవడానికి. వాళ్ళు కూడా నన్ను ఎప్పుడు ఒక కన్న కూతురులానే చూసుకుంటారు. ఈ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసిన వాళ్ళ పేరు శ్రీనివాస్, వాళ్ళ ఫాదర్ పేరు వచ్చేసి నారాయణ. వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఆ ఆత్మని మా ఇంటి కాంపౌండ్ వాళ్ళ దగ్గర చూసారంట. అదే వాళ్ళు మాతో చెప్పారు. ఏదేమైనా సరే ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో అదండి ఈ వీడియోలో నేను ఒరిజినల్ నిమ్మకాయల ఫోటోలను యాడ్ చేశాను కదా, అవి రియల్వి వాళ్ళే నాకు సెండ్ చేశారు. ఆ పూజారి గారు రోజు ఒక నిమ్మకాయని దిండు కింద పెట్టుకొని పడుకోమని చెప్తారు కదా, ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కి ఒక్క రోజుకి ఆ నిమ్మకాయలు అలా చేంజ్ అయినాయి అంట. తను ఒక నిమ్మకాయని సపరేట్ గా చూపిస్తుంది కదా పట్టుకొని, అది వాళ్ళ పాప దిండు కింద పెట్టిన నిమ్మకాయ. ఈ ఇన్సిడెంట్ అనేది రీసెంట్ గా జరిగింది కాబట్టి వాళ్ళు పిక్స్ కూడా తీసుకున్నారు, అవే మనతో షేర్ చేశారు. ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంటికి వచ్చినప్పుడు అది ఇంట్లోకి ప్రవేశించలేక ఇంటి చుట్టూ కూడా అలా పడిగాపులు కాస్తుందన్న విషయం ఈ వీడియోతోనే నాకు తెలిసింది. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చిన్న పిల్లల్ని వన్ ఇయర్ బిలో లోపు ఉన్న పిల్లల్ని సాయంత్రం పూట ఆరు దాటితే ఎవ్వరు బయటికి తీసుకొని వెళ్ళరు. వీళ్ళకి ఏంటంటే పాప ఫైవ్ మంత్స్ ఉన్నప్పుడే వీళ్ళ ఇంట్లో చూసుకోవడానికి ఎవ్వరు లేక వీళ్ళు అలా బయటికి తీసుకెళ్ళినప్పుడు అది పట్టుకుంది. మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత అదే పాపను పట్టుకుంది. చూడండి, దాన్ని వదిలించిన తర్వాత కూడా అది అవకాశం కోసం ఆ పాప చుట్టూనే తిరిగేదేమో, అందుకే ఎవ్వరు లేనప్పుడు అవకాశం చూసుకొని మళ్ళీ పాప కోసం వచ్చేసింది వాళ్ళ ఇంటికి. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే నెగిటివ్ ఎనర్జీస్ త్వరగా అట్రాక్ట్ అవుతాయి. సో మనమే జాగ్రత్తగా ఉండాలి. నిజంగా తను చెప్పినట్టు ఆ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే చాలానే చేసేది అది. ఆ ఆత్మకి జరిగింది అన్యాయమే, కానీ ఒక పసిపాపని పట్టుకోవడం అనేది ఎంతవరకు న్యాయం? మీరు మాత్రం చిన్నపిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అర్ధరాత్రి పూట బయటికి తీసుకెళ్లకండి. వీళ్ళు మొదట్లో ఏం చెప్పారంటే మేము తొమ్మిదింటి లోపే ఇంటికి వచ్చేసాము అని చెప్పారు, కానీ అలా వచ్చినా కూడా అది పట్టుకుంది. ఆరు దాటితే బయట నెగిటివ్ ఎనర్జీస్ తిరుగుతూనే ఉంటాయి, కానీ అవి మన కళ్ళకి కనిపించవు అంతే. ఈ ఇన్సిడెంట్ ని మాతో షేర్ చేసుకున్నందుకు మీకు thanks అండి. సో అదండి, విన్నారు కదా. ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాత మీకేమనిపించిందో తప్పకుండా ఒక కమెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి రియల్ హారర్ ఇన్సిడెంట్ తో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్.